హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Thanvik Kitchen vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి bagara rice ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో పొడి పొడిగా చాలా బాగుంటుంది. చికెన్ గ్రేవీ కర్రీలో కానీ మటన్ గ్రేవీ కర్రీలో కానీ ట్రై చేసి కామెంట్ చేయండి. ముందుగా దానికోసం అయితే నేను 1 kg బియ్యం తీసుకున్నాను. నేనైతే గ్లాసుల్లో కూడా చెప్తున్నాను, 3 గ్లాసెస్ తీసుకున్నాను బియ్యం అనేది. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ పెట్టుకొని ఒక 30 మినిట్స్ అనేది నాననిస్తున్నాను. ఇంకొక కడాయి తీసుకొని 2 స్పూన్స్ ఆయిల్ అలానే 2 స్పూన్స్ గీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. బగారా రైస్కి నెయ్యి అయితే ఎక్కువ పడుతుంది, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. దాంట్లోకి ఒక 2 స్టార్ ఫ్లవర్స్, అలానే 2 దాల్చిన చెక్క, అలానే జావిత్రి ఉంటుంది కదా, అదైతే కంపల్సరీ వేసుకోండి, ఫ్లేవర్ అనేది వస్తుంది. దాంట్లోకి ఒక 2-3 లవంగాలు, అలానే 1 స్పూన్ సాజీరా, ఒక 3 ఇలాచీలు, అలానే జాజికాయ ఉంటుంది కదా, అదైతే కంపల్సరీ ఇలా పౌడర్ అయితే వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది బాస్మతి రైస్కి. సో బగారా రైస్కి అయితే ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, కంపల్సరీ అది మిస్ చేయకండి. అలానే ఒక 2-3 బిర్యానీ ఆకు కూడా వేసుకొని దాంట్లోకి పొడవుగా కట్ చేసుకున్న ఒక 4 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని ఇవంతా ఒకసారి కలుపుకొని ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా చాప్ చేసుకున్న ఒక 2 ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఇవి కూడా మనకి నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది, మరి గోల్డ్ కలర్ రావసరం లేదు. ఓన్లీ అలా కుక్ అయిపోతే బగారా రైస్కి సరిపోతుంది. దాంట్లోకి ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది హోమ్ మేడ్ యాడ్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది ఆయిల్లో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లోకి 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. 3 గ్లాసెస్ బియ్యం అంటే 1 kg ఉంటుంది బియ్యం అనేది. 3 గ్లాసెస్ బియ్యానికి 5 గ్లాసెస్ వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, మరీ ఎక్కువ కూడా యాడ్ చేయకండి, పొడి పొడిగా చాలా బాగుంటుంది. 5 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని దాంట్లోకి నేను 1 స్పూన్ ధనియాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను. బాస్మతి రైస్కి అంటే బగారా రైస్కి ధనియాల పొడి అయితే మంచి ఫ్లేవర్ని ఇస్తుంది ఈ రైస్కి, మర్చిపోకుండా యాడ్ చేసుకోండి, స్కిప్ చేయకండి ఇది. అలానే ఒక 2 స్పూన్స్ నేనైతే సాల్ట్ యాడ్ చేస్తున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అలానే లిడ్ అనేది క్లోజ్ చేసి వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ అనేది వాటర్ అంతా తీసేసి యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు బియ్యం అనేది నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకుంటే 6 గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేయండి. సో గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేయండి. అలా ఒక 15 మినిట్స్ తర్వాత మనకి రైస్ అనేది కుక్ అయిపోతుంది. దాంట్లోకి నేను 3 to 4 spoons నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. బాస్మతి రైస్కి అంటే బగారా రైస్కి గీ ఎంత యాడ్ చేస్తే అంత టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్స్ కూడా అంత బాగుంటుంది. అందుకనే నేను ముందు ఒక 2 స్పూన్సే యాడ్ చేశాను. తర్వాత ఒక 3 స్పూన్స్ అయితే యాడ్ చేసి ఒక 10 మినిట్స్ స్టవ్ అనేది ఆఫ్ చేసి దాన్ని అలా వదిలేసేయాలి. తర్వాత మనకు ఒక 10 మినిట్స్ తర్వాత రైస్ అనేది రెడీ అయిపోతుంది. పొడి పొడిగా చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మటన్ రైస్లో కానీ చికెన్ కర్రీలో కానీ చాలా బాగుంటుంది. మర్చిపోకుండా ట్రై చేయండి. Thank you for.